Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల పదమూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, జీవనోపాధి బతుకు తెరువు. ఒకటి నిలువు బలశాలి బలవంతుడు. బలవంతుడు. పదహారు అడ్డము పాడేవాడు తిరగబడ్డాడు గాయకుడు. తిరగబడ్డాడు తిరగబడ్డాడు అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి. గాయకుడు. ఇరవై ఒకటి అడ్డము ముళ్ళ చెట్టు తిరగేసి కనబడుతుంది. తుమ్మ తుమ్మ చెట్టు అంటాము. ఇటు రివర్స్గా రాయాలి, తిరగేసి అన్నారు కాబట్టి తుమ్మ. పన్నెండు నిలువు మొదలు సాధారణంగా పంచాంగాలలో చూస్తాం. లగాయతు లగాయతు. ఇరవై ఐదు అడ్డము బుడగ ఒక వాద్యం అంటే బూర బూర. పదిహేడు నిలువు మట్టి పురుగు కుమ్మర పురుగు కుమ్మర పురుగు. ఇరవై ఎనిమిది అడ్డము పాత పురాతనం పురాతనం. ఇరవై తొమ్మిది నిలువు సాధారణంగా తెలుగువారి పేర్ల చివర ఉండేది రావు రావు. ముప్పై ఒకటి అడ్డము గౌరవం ప్రతిష్ట లాంటిది. గౌరవం ప్రతిష్ట లాంటిది పరువు. ముప్పై ఒకటి నిలువు ఈ దుస్తులు శుభకార్యాలలో ఎక్కువ వాడతారు. పట్టు వస్త్రాలు, పట్టు దుస్తులు అంటాం కదా, ఇక్కడ పట్టు. ముప్పై నాలుగు అడ్డము రహస్యం సవ్యంగా వినబడుటలేదు. రహస్యం అంటే గుట్టు, సవ్యంగా వినపడట్లేదు అన్నాడు కాబట్టి ఇట్లా రివర్స్గా రాయాలి, గుట్టు. ఇరవై ఆరు నిలువు కొత్త కాదు పాత. పాత. ఇరవై రెండు నిలువు కుర్చీ ఆసనం. ఆసనం. ఇరవై ఆరు అడ్డము విరేచనాలు అంటే పాసనాలు అని, పాసనాలు. పాసనాలు. ముప్పై ఐదు అడ్డము ఆపద విపత్తు. విపత్తు. ముప్పై రెండు నిలువు పేదవారు వాడే ఒక తేలికపాటి లోహం సత్తు. ముప్పై రెండు అడ్డము బలం సత్తువ. సత్తువ. ముప్పై నిలువు బతుకు జీవనం. జీవనం. ముప్పై ఆరు అడ్డము ఈక్వల్ తెలుగులో దొడ్డిదారి నెంచుకుంది. ఈక్వల్ తెలుగులో సమానం అని రివర్స్గా రాయాలి, దొడ్డిదారి అన్నారు కాబట్టి సమానం. ముప్పై మూడు నిలువు అచ్చు మూస. మూస. ముప్పై అడ్డము నెల వేతనం జీతం. జీతం. ఇరవై నాలుగు నిలువు తనలో తాను అనుకోవడం స్వగతం. స్వగతం.
ఇరవై ఏడు అడ్డము ఒక మహానది రివర్స్లో పారుతుంది గంగా. రివర్స్లో అన్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, గంగా. ఇరవై మూడు అడ్డము సన్నాయి నాదస్వరం. నాదస్వరం. ఇరవై నిలువు అలా తరంగం. తరంగం. పద్దెనిమిది అడ్డము జబ్బు రుజ. రుజ. జబ్బు అంటే ఇక్కడ రుజ అని. పదిహేను నిలువు ఒక మేలు రకం వరి రాజనాలు. రాజనాలు. ఐదు నిలువు చెదిరిన మందహాసం. మందహాసం అంటే మంద చిరునగవు అని. చెదిరిన అన్నారు కాబట్టి ముందు పద్నాలుగు అడ్డము చూద్దాము. పాపి డాష్ అనే సామెత చిరాయువు. చిరాయువు. పద్నాలుగు అడ్డము చిరాయువు. పన్నెండు అడ్డము చిరిగిన దిండు తలగడ. చిరిగిన అంటే ఇక్కడ అక్షరాలు తారుమారు అవుతాయి. నాలుగు నిలువు పైకి సిద్ధం అంటే తయారు. నాలుగు నిలువు సిద్ధం అంటే తయారు, రివర్స్గా రాయాలి, పైకి అన్నారు కాబట్టి తయారు. పది అడ్డము మధ్యలో అంటే మయానా అని. మధ్యలో అంటే మయానా. మూడు నిలువు శ్లేష్మం అంటే తెమడ. ఇప్పుడు పన్నెండు అడ్డము చిరిగిన దిండు తలగడ అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. తా లా డా వచ్చింది, మిగిలింది గ. ఐదు నిలువు చిరునగవు అక్షరాలు తారుమారు అయ్యాయి. తొమ్మిది అడ్డము ఆంగ్లంలో అదృష్టం అంటే లక్కు. లక్కు. రెండు నిలువు చెత్త అంటే తుక్కు. తుక్కు. ఆరు అడ్డము చెదరిన తోట. ముందు ఎనిమిది నిలువు చూద్దాము. విశ్రాంతి తలకిందులైంది. విశ్రాంతి అంటే ఇక్కడ విరామం అని. విరామం తలక్రిందులుగా అన్నాడు కాబట్టి రివర్స్గా రాయాలి, విరామం. పదమూడు అడ్డము అటు నుంచి వ్యతిరేకం. వ్యతిరేకం అంటే విరుద్ధం అని ఇటు నుంచి రివర్స్గా రాయాలి.
విరుద్ధం. పదమూడు నిలువు మీదికొచ్చిన పోరు అంటే క్రింది నుంచి పైకి రాయాలి. పోరు అంటే యుద్ధం. పదకొండు అడ్డము శ్రీకృష్ణుడి సఖి అటు నుంచి రాధ, ఇలా రివర్స్గా రాయాలి. ఇప్పుడు ఏడు నిలువు అన్నంతో పాటు తినే కూర పచ్చడిని ఇలా అంటారు ఆధరువు. ఆధరువు. ఆరు అడ్డము ఆంగ్ చెదరిన తోట. తోట అంటే ఆరామం అని, చెదరిన అన్నాడు కాబట్టి అక్షరాలు తారుమారు అయ్యాయి. ఆరామం, ఆరామం. ఆరు అడ్డము అక్షరాలు తారుమారు అయ్యాయి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల పదమూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.